కర్నూలు జిల్లా కొడుమూరు నియోజకవర్గంలోని శ్రీ బెల్గల్ మండల కేంద్రంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఆరు ఏడు తరగతులు చదువుతున్న నవీన్ మరియు సూర్యతేజ అనే ఇద్దరు విద్యార్థులు సోమవారం మధ్యాహ్నం కిడ్నాప్ అయ్యారన్న వార్త జిల్లా మొత్తం వ్యాపించింది సమాచారం తెలిసిన వెంటనే డీఎస్పీ ఆదేశాల మేరకు సి బెల్గల్ గూడూరు కొడుమూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐలు సిఐ అబ్ర్యల్లో పోలీస్ బల్గాలతో దర్యాప్తు ముమ్మరం చేశారు సి బెల్గాల్ మండల మాజీ జెడ్పీటీసీ తన సోషల్ మీడియా విద్యార్థులు కిడ్నాప్ కు గురయ్యారని వారు ఆచూకీ తెలిసిన వారు పోలీసులకు సమాచారం ఇవ్వాలంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ పోస్టును పరిశీలించిన జోలకలు గ్రామానికి చెందిన మిన్నెల అనే వ్యక్తి వారి నిముకనూరు పట్టణంలోని శివ సర్కిల్ సమీపంలో ఇద్దరు విద్యార్థులను గుర్తించి చెందిన వారిని వెంటనే పోలీసులకు సమాచారం అందజేశారు దీంతో ఇద్దరు విద్యార్థులను పోలీసులు క్షేమంగా వారి తల్లిదండ్రులకు అప్పగించారు ఈ సంఘటనపై పోలీసులు మాట్లాడుతూ విద్యార్థులను ఎవరు కిడ్నాప్ చేయలేదని వారి ఇంటిపై బెంగతో పాఠశాల నుండి ఎవరికి చెప్పకుండా వెళ్లిపోయినట్లుగా సమాచారం ఇచ్చారు సార్ ఈ అనగా ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మధ్యాహ్నం సుమారు మూడు గంటల సమయంలో సి బెలగల్ మండలం మరియు గ్రామంలో ఉన్న గురుకుల పాఠశాల యొక్క వైస్ ప్రిన్సిపల్ విజయ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి వారి స్కూల్లో సెవెంత్ క్లాస్ చదువుతున్న నవీన్ మరియు సిక్స్త్ క్లాస్ చదువుతున్న సూర్యతేజ అబ్బాయిల్ని సుమారు ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల సమయంలో ఐదు మంది వ్యక్తులు గుర్తు తెలియని వ్యక్తులు ముసుగులు వేసుకుని వచ్చి వారిని కిడ్నాప్ వెహికల్ నందు ఒక కార్ నందు కిడ్నాప్ చేసుకుని పోయినారు సదరు విషయాన్ని నితిన్ అనే సెవెంత్ క్లాస్ విద్యార్థి చూసినాడని చెప్పేసి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు ఇమ్మీడియట్గా సదరు విషయాన్ని ఉన్నతాధికారులకు తెలిపి రాజశ్రీ కర్నూలు డిఎస్పి గారి ఆధ్వర్యంలో కోడమూరు సిఐ గారు మరియు సి పిలగల్ ఎస్ఐ గూడూరు ఎస్ఐ మరియు కోడమూరు ఎస్ఐ గారు టీములుగా ఏర్పడి వాళ్ళని సిసి కెమెరాల ద్వారా అబ్జర్వ్ చేస్తూ అదేవిధంగా ఈ యొక్క విషయాన్ని సోషల్ మీడియా నందు కూడా వీరి యొక్క ఈ విధంగా కిడ్నాప్ అయిన విషయాన్ని సోషల్ మీడియా నందు కూడా వైరల్ చేయడం జరిగింది ఈ వైరల్ చేయడంలో భాగంగా మన మాజీ డిపిటీసి చంద్రశేఖర్ గారు స్టేటస్ పెట్టడం జరిగింది సదరు స్టేటస్ను జూలకల్ గ్రామానికి చెందిన మిన్నల్లా అనే వ్యక్తి ఎమ్మెరులో ఉంటూ ఈ యొక్క స్టేటస్ చూసి సదరు దర్ని అక్కడ ఎమ్మెల్యూరు శివ సర్కిల్ నందు వాళ్ళని ట్రేస్అవుట్ చేయడం జరుగుతుంది వాళ్ళతో అతనితో వీడియో కాల్ ద్వారా మాట్లాడి వాళ్ళని అవుట్ చేసి ఆ సదరు పిల్లల్ని మనము హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత వాళ్ళని విచారిస్తే ఆ సదరు పిల్లలిద్దరూ హోమ్ సిక్కు మరియు కొంచెం స్కూల్ అంటే కొద్దిగా ప్రేమ చేత మరియు హోమ్ సిక్ ఉండడం వల్ల వాళ్ళు ఈరోజు స్కూల్ నుంచి ఎట్లా వాళ్ళ ఊరికి వెళ్ళాలి ఈరోజు ఎమ్మెంగు చేరుకొని ఏమింగూరు నైట్ హాల్ట్ అయ్యి రేపు వాళ్ళు ఊరికి వెళ్దాం అనుకున్నారు ఈ విషయం డైరెక్ట్గా వెళ్తే వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి ప్రాబ్లం వస్తుందేమని చెప్పేసి ఈ నితిన్ అనే విద్యార్థికి ఈ విద్యార్థులు ఇద్దరు నువ్వు ఈ విధంగా పోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రిన్సిపాల్ గారికి సదరు సమాచారం చెప్పమని చెప్పగా ఈ విధంగా చెప్పినారు అంతేగాని ఎలాంటి వీళ్ళని ఎవరు కిడ్నాప్ చేయడం కానీ ఎవరు అక్కడ కొత్త వ్యక్తులు రావడం కానీ కొత్త వెహికల్ రావడం కానీ ఏం జరగలేదు సదరు విద్యార్థులకు ముగ్గురికి రాజశ్రీ మూడు మూడు గారు కౌన్సిలింగ్ చేసి వారి యొక్క పేరెంట్స్కు అప్పించడం జరిగింది అలాగే ఈ యొక్క సమాచారంను సోషల్ మీడియా ద్వారా వైరల్ చేసిన మాజీ మాజీపీటీసి చంద్రశేఖర్ గారికి అలాగే ఈ యొక్క పిల్లల్ని ఆ స్టేటస్ చూస్తూ స్టేటస్లో మామూలుగా చూస్తూ ఉంటారు ఆ పిల్లల్ని మళ్ళీ రియల్గా చూడడం చాలా కష్టము అతను ఫీల్డ్లో కూడా ఇమీడియట్గా ఆ పిల్లలను చూసి ఐడెంటిఫై చేసి పోలీసులకు సమాచారం అందించిన జూలకల్ కు చెందిన మిన్నళ్ళ ఇద్దరు వ్యక్తుల్ని రాజశ్రీ సిఏ గారు పొలమాల మరియు శాలువాతో సత్కరించి వాళ్ళని అభినందించడం జరిగింది বেলেগ এম তিমাৰিণিণি